Is out of only CM's mind. అసలు ఏంది అసలు ఎక్కడ వచ్చింది?
Out of CM's mind, Clearly out of CM's mind. See, capital in sense అంటే దాన్ని ఏ రకంగా ప్రొపగాండా చేస్తున్నారు. మనం ఏం చెప్తున్నామంటే అడ్మినిస్ట్రేషన్ అంటే ఎక్కడ జరుగుతుందో జనరల్గా దాన్ని క్యాపిటల్ అంటాం. దాన్ని వైజాగ్ అయితే బాగుంటుంది అనేటువంటిది మా గవర్నమెంట్, మా ప్రభుత్వం తాలూకా, మా పార్టీ లైన్ కానివ్వండి, మా లీడర్ తాలూకా లైన్ కానీ.
అవును.
అది ఏమీ లేని దగ్గర వర్జిన్ ల్యాండ్ తీసుకొని ఇప్పుడు నువ్వు మొత్తం చేస్తానంటే ఎప్పటికో వద్ది. మనం ఇప్పుడు చూస్తాం, ఏం చేస్తాం? Come up with an alternative plan.
Right.
Vizag capital పెట్టు, ఆ ఏరియాస్ని డెవలప్ చేయి. ఎవరైనా వద్దంటారా? ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన 50,000 ఏకర్స్లో ఎవ్రీ ఏకర్కి minimum infrastructure, power, water and roads, ఈ మూడింటికి వాళ్ళు ఇచ్చిన డిపిఆర్లో ఎకరానికి 2 కోట్లు ఖర్చు పెట్టాలని చెప్పి చెప్పారు. 50,000 ఎకరాలకి ఎంత అవుతుంది? 1,00,000 కోట్లు. ఏమీ లేని దగ్గర 1,00,000 కోట్లు పెట్టాలి, ప్రభుత్వం పెట్టాలి. మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మా అయితే ఎంత 2,000 2,500 కోట్లు ఇచ్చారు. అది ఓన్లీ టెంపరీ బిల్డింగ్స్కి ఖర్చు పెట్టారు. సో ఏదేమైనా నువ్వు పెట్టే డబ్బు, వచ్చిన డబ్బు రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టాలి. నువ్వు అన్ని ప్రాంతాలకి అవసరాలు ఉంటాయి. అనంతపూర్కి అవసరం ఉంటుంది, శ్రీకాకుళంకి అవసరం ఉంటుంది, చిత్తూరుకి అవసరం ఉంటుంది అని నువ్వు ఒకే ఒక డబ్బు తీసుకుని వచ్చి ఒక 50,000 ఎకరాల మీద పెడితే మరి మిగిలిన రాష్ట్రం ఏమైపోవాలి? సో అదే డెవలప్డ్ సిటీ మీద పెట్టావనుకో, ఇప్పుడు విశాఖపట్నంలో కొత్తగా రోడ్లు వేయాల్సిన అవసరంలా, కొత్తగా పవర్ ఇవ్వాల్సిన అవసరంలా, వాటర్ ఇవ్వాల్సిన అవసరంలా, నువ్వు కొత్తగా సిటీని క్రియేట్ చేయాల్సిన అవసరంలా, ఫెసిలిటీస్ని క్రియేట్ చేయాల్సిన అవసరంలా, కొత్తగా ఎయిర్పోర్ట్ కట్టాల్సిన అవసరంలా, లేకపోతే అదర్ ఫెసిలిటీస్నో లేకపోతే రియల్ ఎస్టేట్ని క్రియేట్ చేయాల్సిన అవసరంలా.
రైట్.
అక్కడ నువ్వు అడిషనల్ వాల్యూ అడిషన్ ఏదో నువ్వు సిటీకి, you call it capital.
Right.
Capital అని పిలువు, వస్తారు ఇన్వెస్టర్స్ అందరూ వస్తారు, అక్కడికే వస్తారు, మీటింగ్స్కి వస్తారు. అన్ని ప్రోగ్రామ్ చేశాడు ఆయన 5 సంవత్సరాలు, అన్నీ వైజాగ్లోనే కదా పెట్టాడు, ఎందుకు మరి అక్కడ పెట్టలా?